భారతరత్న, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈరోజు తిమ్మాపూర్ గ్రామానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మార్కెట్ కమిటీ భైంసా చైర్మన్ అయినటువంటి ఆనందపడే అన్నగారికి మా అంబేద్కర్ యువజన సంఘం భీమసేన యూత్ తరఫున స్వాగతం, సుస్వాగతం.
मागे जाईल, पलीकडे जाईल, आणखी आहेत मागे. या अक्का, రండి రండి అక్క, जाय पलीकडे जाईल.
మీరు ముందటుంటే మంచిగా.
మాట్లాడు మాట్లాడు.
అయితే ఈరోజు మన దేశంలో కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ మహానుభావుడి యొక్క జయంతి కార్యక్రమాలు చాలా ఘనంగా జరుగుతున్నాయి. అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా విచ్చేసినటువంటి భైంసా మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనంద్ ఆనందరావు పటేల్ కొన్ని విషయాలు మాట్లాడి.